ఒంగోలు నియోజకవర్గ కొప్పోలు గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలకు, అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇంత చక్కగా చేయడానికి పూనుకున్నటువంటి ఈ ప్రోగ్రాం కమిటీ వారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరులు మంత్రి శ్రీనివాసరావు గారికి, అందరికీ కూడా ముందుగా జనసేన పార్టీ తరఫున సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకొక ఎనభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ సంక్రాంతి పండుగ సాక్షిగా, ఈ భోగి మంటల సాక్షిగా ఏదైతే మన రాష్ట్రంలో ఈ రోజు దరిద్రపు పాలన నడు నడుస్తుందో, ఒక దరిద్రుని మనం ఒక అవకాశం ఇచ్చి ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి దరిద్రం పట్టే విధంగా మనం చేశాము. రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ దరిద్రపు ముఖ్యమంత్రిని మనం తరిమి కొట్టే విధంగా ఏదైతే మనకి బటన్ నొక్కి నేను ఉన్నానని చెప్పి చెబుతున్నాడు, అదే బటన్ నొక్కి మనం ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి ఎన్నికల్లో అని చెప్పేసి ఇరు పార్టీలు కూడా ఈ రోజు కల కలిసి ఈ రోజు నడుం బిగించినాయి. కేవలం జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రోజు కలయిక ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావటానికి, మన రాష్ట్ర యువత ఉద్యోగ అవకాశాలు రావటానికి ఈ రెండు పార్టీలు కూడా జతకట్టి, ఈ రెండు పార్టీలు కూడా వైఎస్ఆర్సీపీని, జగన్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టే విధంగా గతంలో తెలంగాణ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో అడుగు పెడితే రాళ్లు పెట్టుకొని ఏ విధంగా కొట్టారో మనం కూడా అదే విధంగా కొట్టే పరిస్థితి రేపు రాబోతుంది, గుర్తు తెచ్చుకోండి. ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని కొట్టే పరిస్థితిలో వస్తే వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళని కలవలేని పరిస్థితిలో ఉన్నాడు. రేపు మనందరం కూడా ఏదైతే మన ఓటు హక్కుతో సైకిల్ గుర్తు ఎక్కడ కనబడితే, గ్లాసు గాజు గ్లాసు గుర్తు ఎక్కడ కనబడితే అక్కడ మాత్రమే ఓటు వేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకున్నటువంటి మన బంధువర్గానికి కూడా చెప్పి ఈ రాష్ట్రంలో నూట అరవై స్థానాలకు పైగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి మీద గెలిచే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కొప్పోలు గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే రోజులంతా కూడా ఈ పండగ ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా మనందరం కూడా జరుపుకుంటా ఉన్నామో, ఈ రాష్ట్రానికి కూడా పట్టినటువంటి శనిని వదిలించేలాగా, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేలాగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి మంచి మెజార్టీతో గెలిచేలాగా మీరందరూ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన పూర్వీకుల నుంచి.
అందరికీ నమస్కారాలు. అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఎప్పుడు కూడా కొప్పల్లో ప్రతి పండగ కూడా అంటే ఓ మూడు నాలుగు సంవత్సరాల నుంచి కరోనా కానీ ఇవన్నీ కొన్ని ఇబ్బందుల వల్ల చేసుకోవాలా. ఈ సంవత్సరం మళ్ళా కూడా ఆనవాయితీ ప్రకారంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కమిటీ మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, కామేపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా జనసేన నాయకులు, ఇంకా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా తెలుసు, దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది. బాబు సౌండ్ పెంచమ్మా, రీసౌండ్ కాకుండా లేదు. కాబట్టి మనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో ఆ టైంలో ఎన్ని కార్యక్రమాలు మనం చేసామనేది కూడా మీ అందరూ కూడా గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. మీకు తాగేదానికి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తాగేదానికి ఇబ్బందులుగా ఉన్నాయి. ఇంటింటికి కార్పొరేషన్ నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ రోజు కార్పొరేషన్ ద్వారా అందరికి కూడా నీళ్లు ఇచ్చాం. అదేవిధంగా దగ్గరలోనే ఇక్కడ హౌసింగ్ పెట్టి మన కార్పొరేషన్ లిమిట్ ఎక్కడ ఉందో అక్కడ దాకా డబల్ రోడ్లు వేసాం, సిమెంట్ రోడ్లు వేసాం, డ్రైనేజెస్ కట్టాం. అదేవిధంగా పెన్షన్స్ అడిగిన వాళ్ళందరికీ నూరుకి శాతంగా పెన్షన్స్ ఇచ్చాం. లేని వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయమంటే ఇల్లు కూడా ఆ రోజు కట్టుకోవడానికి ఇల్లు కూడా ఆ రోజు ఇచ్చాం. అదేవిధంగా రేషన్ కార్డులు ఇచ్చాం. ప్రతి ఒక్కరికి ఏది కావాలంటే ఎవరైనా పేదవాళ్ళ నుండి హాస్పిటల్కి వెళ్ళి రెండు మూడు లక్షలు ఖర్చు అయితే దాన్ని కూడా ఆ రోజు సిఎంఆర్ఎఫ్ నుంచి రెండు లక్షల డబ్బులు కూడా మళ్ళీ వెనక్కి వచ్చేటట్టుగా ఆ కార్యక్రమాలు కూడా చేశాం. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఆ రోజు మేమంతా కూడా కష్టపడి ఆ రోజు తెలుగుదేశం టైంలో అన్ని రకాలుగా కూడా ఇబ్బంది లేని కార్యక్రమాలు మేము చేస్తే, ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మీ గ్రామంలో ఏదన్నా జరిగిందా?
మహిళలంతా కూడా ఉన్నారు. కూడా డ్వాక్రా నుంచి కానీ లేకపోతే దేన్నైనా వాళ్ళు కూడా గ్రూపులుగా డివైడ్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి నిధులు ఇచ్చి వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు ఉండే విధంగా చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో ఈ గ్రామానికి ఏమన్నా ఒక పని జరిగిందా చెప్పాలి, యువత కూడా చెప్పాలి. ఎవరికన్నా ఉద్యోగం వచ్చిందా? ఎక్కడన్నా ఒక పని వాళ్ళు చేసిన పని ఏంటి అంటే ఫ్లెక్సీలు పెంచడం, మన వాళ్ళు ఏదన్నా తెలుగుదేశం తరపున కానీ ఎవరన్నా కూర్చున్నారంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తుల మీదకి పోవటం, లేకపోతే తెలుగుదేశం బజార్ అంటే దాన్ని కాలువ కొట్టకుండా మురికి నీళ్లు ఇళ్లలో పోయేటట్టు చేయటం, ఈ కార్యక్రమాలు చేశారు తప్పితే వాళ్ళు ప్రజలకు కానీ చేసే పద్ధతులు కానీ ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి కూడా మిమ్మల్ని గమనించాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈ రోజు ఇక్కడ ఒంగోలు పోవటానికి మనం ఐదు నిమిషాల్లో ఒంగోలు వెళ్ళేటట్టుగా మేము రోడ్లు వేసాం, డివైడర్లు కట్టాం, లైటింగ్ ఇచ్చాం. మనం నడుచుకుంటా కూడా వెళ్ళిపోయినా కూడా పదిహేను నిమిషాల్లో మనం ఒంగోలులో టౌన్లో మనం ఉండేటట్టుగా మనం అన్ని కార్యక్రమాలు చేశాం. ఈ రోజు గుంటలు పడితే దాన్ని మట్టేసే దిక్కు కూడా ఈ పార్టీకి లేదు, ఇక్కడ ఉండే శాసనసభ్యుడికి లేదు. ఆయన నెల రోజులు అయింది హైదరాబాద్ లో కూర్చొని. ఇప్పుడు ఆ ఎలక్షన్ దగ్గరికి వచ్చాకి ఇప్పుడు మళ్ళా ఇరవై ఐదు వేల పట్టాలు ఇవ్వాలంట. ఆయనకు రెండు వందల కోట్లు ఇప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడు దిగుతాడంట ఆయన, లేకపోతే అప్పుడు దాకా రాడంట. ఒకసారి ఆల్రెడీ రెండు సంవత్సరాలు మంత్రిగా చేశాడు, మళ్ళా బంధువు అని చెప్పాడు. కనీసం ఏదన్నా ఫండ్స్ తీసుకొచ్చి మేము ఆ రోజు నూట ఎనభై కోట్లు పెట్టి మంచినీళ్ళు ప్రతిరోజు ఇద్దామని చెప్పేసి మేము తీసుకొచ్చి అన్ని చేస్తే దానికి కావాల్సిన మినిమం డబ్బులు కూడా ఇంకా ట్వంటీ పర్సెంట్ చేసి ఆ డబ్బులన్నా తీసుకొచ్చి ఆ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయాల. ఈరోజు మీ పక్కనే పోతరాజు కాలువ ఉంటే దాని పోతరాజు కాలువను కంప్లీట్ చేద్దామని చెప్పి ఆ రోజు మన తెలుగుదేశం టైంలో తొంభై కోట్లు శాంక్షన్ చేపిస్తే ఎలక్షన్ అయిపోయిన తర్వాత డబ్బులు రిలీజ్ అయితే తర్వాత ఎలక్షన్ అయిపోగానే రాయి మాత్రం వేసుకున్నాడు, రాయి వేసుకొని శంకుస్థాపన చేశాడు. ఈ రోజుకి కూడా దాని పని పూర్తి కాల. ఇంకొకటి కూడా కొత్తపట్నం మీరు అందరూ కూడా వెళ్తారు. కొత్తపట్నం బ్రిడ్జి తొంభై పర్సెంట్ కంప్లీట్ చేస్తే పది పర్సెంట్ తారు వేయటానికి అతని వల్ల కాల. పేరుకి ఏం చెప్తారు, ఐదు సార్లు ఎమ్మెల్యేని, రెండు సార్లు మంత్రి అంట. అప్పుడు ఒక సంవత్సరం ఉన్నాడు, ఇప్పుడు ఒక రెండు సంవత్సరాలు ఉన్నాడు. అంటే రెండు నెలలు ఉన్నా కూడా మంత్రి మంత్రే కదా. మేము అందుకని చెప్పి నేను రెండు సార్లు మంత్రి అని చెప్పేసి చెప్తారు. మీరు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈరోజు పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి, పదహారు కేసుల్లో ముద్దాయి ఉన్న వ్యక్తి, అతను ఫ్యాక్షనిస్టు, ఒక పక్క వాళ్ళ నాన్నున్నప్పుడే దోచుకోని రాష్ట్రానికి కొన్ని లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి, అలాంటి అతన్ని ఈరోజు ఒక్క అవకాశం అని చెప్పేసి జనాలు ఎగబడి ఈరోజు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అతను ఈరోజు ముఖ్యమంత్రి అయిపోయి పదకొండు పన్నెండు లక్షల కోట్లు ఈరోజు మన రాష్ట్రానికి అప్పు తీసుకొచ్చాడు. ఆ అప్పు అంతా కూడా మీ మీదే పడుతుంది. అదేవిధంగా పన్నెండు సార్లు మీ కరెంట్ ఛార్జీలు పెంచారు. అది వరకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు వచ్చేది ఈరోజు వెయ్యి రూపాయలు వస్తుంది. నిత్యావసర వస్తువులు పెరిగినాయి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఆ భారాలన్నీ కూడా ప్రజల మీద వేసే పరిస్థితులు ఈరోజు కనపడుతున్నాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఎక్కడా లేనిది, ఏ రాష్ట్రంలో లేనిది చెత్త పన్ను కూడా వేసే చెత్త ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడంటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంది మంచి చెడు ఒకసారి ఆలోచించుకోండి. యువతున్నారు, కష్టపడి తల్లిదండ్రులంతా కూడా చదివించారు, అప్పులు తీసుకొచ్చి చదివించారు. వాళ్ళకి ఈరోజు కంప్లీట్ అయిపోతే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. వాళ్ళేమో చెడు సహవాసాలతోటి గంజాయిలకు అలవాటు అయ్యే పరిస్థితులు ఈ రోజు మన రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్లో ఒక్కడికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంటికి ఇంకా భారం అయిపోయారు చెప్తే పిల్లలు ఈ రోజు వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఆదుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అదేమంటే మందు మందు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆ మందు తాగి ఎంతమంది చనిపోయారో. ఆ చీపు లిక్కర మందు, ఆయన బ్రాండ్ల మందు పెట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎంతో మందిని చావు కారకురయ్యాడు ఈ సైకో జగన్ రెడ్డి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఎన్నో ఇబ్బందులు రాష్ట్రంలో కూలీడు కాడి నుంచి వ్యాపారస్తుల కాడి నుంచి ఉద్యోగస్తులు, వాళ్ళకి సిపిఎస్ రద్దు చేస్తారని ఉద్యోగస్తులు మోసం చేశాడు. ఈరోజు యువత కానీ మహిళలు కానీ అన్ని రంగాల్లో కూడా ఈరోజు పూర్తిగా వ్యవస్థని సర్వనాశనం చేసి వ్యాపారం చేసుకోవడానికి అతను ముఖ్యమంత్రి అయ్యాడు తప్పితే రాష్ట్ర ప్రయోజనాల కోసం అతను ముఖ్యమంత్రి కాలేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అదే కానీ తెలుగుదేశం పార్టీ మళ్ళా కూడా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటే మీకు రోజు మంచినీళ్ళు వచ్చాయి, మిగతా డ్రైనేజీల పనులు అయిపోయాయి, కారాల పని అయిపోయేది. అక్కడ ఇల్లు కడితే పేదవాళ్ళ కోసం బాడుగులు కట్టలేకపోతున్నారంటే ఆ ఇల్లు కూడా మనం ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఈరోజు బూత్ బంగ్లాల మాదిరి దాన్ని ఆ విధంగా తయారు చేశారు. దానికి వెయ్యి ఎనభై కోట్లు ఖర్చు పెట్టాం. ఈరోజు అదే కానీ ఇంకా ఒక వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడితే దగ్గర దగ్గర అందరూ కూడా సొంత ఇంట్లో ఉండేవాళ్ళు, దాన్ని వదిలేశారు. ఈ రకంగా అన్ని కూడా రాష్ట్రాన్ని ఇబ్బందులు పెట్టాడు. పరిస్థితులంతా కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు ఈ రాష్ట్రాన్ని. మీరు అన్నీ కూడా అర్థం చేసుకోవాలి. మన నాయకుడు ముందు చూపుతోటి ఏదైనా కూడా ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల్లో పిల్లలకి ఏం చేయాలి, తల్లిదండ్రులకు ఏం చేయాలి, పేదవాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆలోచన విధానంతో చేసే ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ఒక ఆలోచన పద్ధతితో చేసే ప్రజల కష్టాల నుంచి చూసుకునేవాడు. IT IT రంగానికి IT city ఆ రోజు హైదరాబాద్ లో పెడితే అందరూ కూడా నవ్వారు, ఈనేంద్ర స్వామి IT అంటారని చెప్పి. ఈ రోజు ఒక్కొక్క ఊర్లో నలభై
ఒంగోలు నియోజకవర్గ కొప్పోలు గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలకు, అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇంత చక్కగా చేయటానికి పూనుకున్నటువంటి ఈ ప్రోగ్రాం కమిటీ వారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరులు మంత్రి శ్రీనివాసరావు గారికి, అందరికీ కూడా ముందుగా జనసేన పార్టీ తరఫున సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకొక ఎనభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ సంక్రాంతి పండుగ సాక్షిగా, ఈ భోగి మంటల సాక్షిగా ఏదైతే మన రాష్ట్రంలో ఈ రోజు దరిద్రపు పాలన నడు నడుస్తుందో, ఒక దరిద్రుని మనం ఒక్క అవకాశం ఇచ్చి ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి దరిద్రం పట్టే విధంగా మనం చేశాము. రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ దరిద్రపు ముఖ్యమంత్రిని మనం తరిమి కొట్టే విధంగా ఏదైతే మనకి బటన్ నొక్కి నేను ఉన్నానని చెప్పి చెబుతున్నాడు, అదే బటన్ నొక్కి మనం ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి ఎన్నికల్లో అని చెప్పేసి ఇరు పార్టీలు కూడా ఈ రోజు కల కలిసి ఈ రోజు నడుం బిగించింది. కేవలం జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రోజు కలయిక ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావటానికి, మన రాష్ట్ర యువత ఉద్యోగ అవకాశాలు రావటానికి ఈ రెండు పార్టీలు కూడా జతకట్టి, ఈ రెండు పార్టీలు కూడా వైఎస్ఆర్సీపీని, జగన్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టే విధంగా గతంలో తెలంగాణ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో అడుగు పెడితే రాళ్లు పెట్టుకొని ఏ విధంగా కొట్టారో మనం కూడా అదే విధంగా కొట్టే పరిస్థితి రేపు రాబోతుంది, గుర్తు తెచ్చుకోండి. ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని కొట్టే పరిస్థితిలో వస్తే వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళని కలవలేని పరిస్థితిలో ఉన్నాడు. రేపు మనందరం కూడా ఏదైతే మన ఓటు హక్కుతో సైకిల్ గుర్తు ఎక్కడ కనబడితే, గ్లాసు గాజు గ్లాసు గుర్తు ఎక్కడ కనబడితే అక్కడ మాత్రమే ఓటు వేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకున్నటువంటి మన బంధువర్గానికి కూడా చెప్పి ఈ రాష్ట్రంలో నూట అరవై స్థానాలకు పైగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి మీద గెలిచే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కొప్పోలు గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.